వరంగల్ జిల్లా దుగ్గొండి మండలంలోని నాచినపల్లి జెడ్పీఎస్ఎస్ పాఠశాలలో 1989-90 పదవ తరగతి పూర్వ విద్యార్థుల 30 సంవత్సరాల సమ్మేళనం గురువుల సమక్షంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ముందుగా ఈ సమ్మేళనంలో పాల్గొన్న పూర్వ విద్యార్థులు తాము ఏ ఏ రంగాల్లో స్థిరపడ్డామో సభాముఖంగా వివరిస్తూ కుటుంబ సభ్యుల వివరాలు, వారు ఎదుగుతున్న తీరును ప్రతి ఒక్కరూ తెలియజేసి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం గురువులు మాట్లాడారు. పాఠశాలలో పనిచేసిన రోజులు గుర్తు చేసుకుని తమ అనుబంధాన్ని పంచుకున్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడారు. 35 సంవత్సరాల పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం అందరం కలిసి నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. అనంతరం పూర్వ విద్యార్థులు అందరూ కలిసి గురువులకు పూలమాలలు, శాల్వాతో తలపాగాలు అందించి ఘనంగా సన్మానించి తమ గురుభక్తిని చాటారు. ఈ కార్యక్రమంలో అవిశ్రాంత ఉపాధ్యాయుల సత్యనారాయణ, వారి మిత్ర బృందం, అలాగే సభ నిర్వాహకులు కుచిన ప్రసాద్, జంగా రాజిరెడ్డి, బి రాజకుమార్, పెళ్లి ఆదిరెడ్డి, ఎన్ శ్రీనివాస్, చల్లా మంజుల, కె శ్రీదేవి మిత్ర బృందం పాల్గొన్నారు.
మేడం గారు కొంచెం అటు.
నా తోటి విద్యార్థులకు నమస్కారములు, గురువులకు నమస్కారములు. నా పేరు స్వరూప, తొగర్రాయి నుండి వచ్చేది. నాకు ఇద్దరు, మా అత్తగారు నర్సంపేట దగ్గర గూడూరు.
టీచర్ వృత్తిలో ఉన్నాను కాబట్టి అనడం వల్ల నాకు ఒక పాప, తను
వందనము ఎందరో ఇక్కడ సన్మానించిన వాళ్ళు అయిపోతే వాళ్ళు ఈ కళ్ళు కాయల మరి భావించద్దు, మాకు అవకాశం రాలేదు. వందనము. దయచేసి సన్మానించిన వాళ్ళు
మంచిగా లైన్ నిలబడండి, దూరం దూరం జరగండి.
మా గురువులదే మా విజ్ఞాన ఉద్యోగాలు చేయుట అనుగ్రహమే. మా అనుగ్రహమే. మా గురువర్యుల పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, భలే మంచి రోజు. దైవం పలికిన రోజు, చందమామ నవ్విన కన్న తల్లి ఆశల చేయి కలిపి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా తోడురా, నీడనిచ్చే తోడురా. తమ
పూర్వ విద్యార్థులు 89-90 బ్యాచ్ ఘనంగా ఈ ఉత్సవాన్ని నిర్వహించారు. పూర్వ విద్యార్థులు కలిసి వాళ్ళ ఏజ్ 40, 45 కంటే ఎక్కువనే ఉంటుంది, 50 దాటి ఉంటారు. వాళ్ళకు కూడా తాతలైన్లు, అమ్మమ్మ లైన్లు, వాళ్ళందరికీ శుభాభినందనలు, వారి ఆశీస్సులు. ఇంకా వాళ్ళు ఇంకా పైకి పోవాలని మా ఉపాధ్యాయ బృందం అంతా కోరుకుంటుంది. వాళ్ళకు కూడా ఆశీస్సులు అందజేస్తున్నాం. ఇప్పుడు ఈ నిర్వాహకులందరికీ వాళ్ళందరికీ ప్రత్యేకమైన అభినందనలు ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.
1989-90 బ్యాచ్కు సంబంధించిన వాళ్ళము. 35 సంవత్సరాల తర్వాత సమ్మేళన మహోత్సవాన్ని జరుపుకున్నాము. నిజంగానే మహోత్సవాన్ని జరుపుకున్నట్టుగానే ఉంది. మేము పిలవగానే మా మాటను మన్నించి ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఎంతో ఆనందింపజేసి మా గురువులను ఒకసారి మళ్ళీ కలుసుకొని మళ్ళీ కష్ట సుఖాలు కానీ ప్రతి ఒక్కటి కానీ ఆయురారోగ్యాలు అన్నీ ఉండాలనే విధంగా ప్రతి ఒక్కరిని పలకరించి ప్రతి ఒక్కరి బాగోగుల గురించి కూడా ఆలోచన చేసి ఈ ఆత్మీయ సమ్మేళనం జరగడం జరిగింది. దీనికి సహకరించిన మిత్ర బృందానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మా గురు పూజ్యులైన ఉపాధ్యాయులందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నాము. Thank you one and all. Thank you.
Nachinapalli గ్రామంలో మేము 89-90 10th class batch వాళ్ళని చదువుకున్నాము. అంటే 35 సంవత్సరాల తర్వాత ఎక్కడెక్కడో చాలా దూరం నుంచి వచ్చి, నాదంటే ఇక్కడ స్వగ్రామమే, చదువుకున్నాము. చిన్ననాటి జ్ఞాపకాలు చాలా. అప్పుడు మాకు నాచినపల్లి గ్రామం అంటే చాలా ఫేమస్ ఉండేది స్కూలు. కానీ ఇప్పుడిప్పుడు రాను రాను ప్రాముఖ్యత తగ్గిపోయింది. ఇప్పుడు మా స్కూల్లో మేము అందరం కలిసి ఈ ప్రోగ్రాం నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ స్కూల్ డెవలప్మెంట్ కూడా మా 89-90 బ్యాచ్ తరఫున మాకు తగిన విధంగా ఈ స్కూల్ డెవలప్మెంట్కు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ మా కార్యక్రమం చేసిన ఆర్గనైజ్ చేసిన కుచన ప్రసాద్, ఆది గారికి, శ్రీనివాస్ గారికి మీ అందరం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
ఆత్మ సమ్మేళన సభకు వచ్చేసిన మా గురువర్యులకు మరియు మా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 35 సంవత్సరాల తర్వాత కలవడం అనేది ఇది ఒక చాలా కష్టపడితేనే ఇంతమంది కలిసినాము. దానికి సలహాదారులు మా పూర్వ విద్యార్థులనే ఆఫీసర్స్ ఉన్నారు, హెడ్ మాస్టర్లు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. చాలామంది సలహా మేరకు మేము ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేసుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉన్నది.
మళ్ళీ చేసుకునేడానికి మేము కొద్దిగా ప్రణాళిక వేసుకున్నది ఉన్నది. దీన్ని బేస్ చేసుకొని మా కుటుంబాలను, అంటే మా క్లాస్మేట్స్ కుటుంబాలకు అన్నిటికీ అందరూ చేతనిచ్చేటట్టు ఏర్పాటు చేసుకొని చేయాలనే ఆలోచనతో ఉన్నాం. ఇది సక్సెస్ చేసుకున్నందుకు మళ్ళీ అంటే నెక్స్ట్ ఇయర్ కూడా ఏదో ఒక సందర్భంలో కలవాలనేది, సంవత్సరానికి ఒకసారి కలవాలనే ఆలోచన ఉన్నది. అదంతా మేము ఒకసారి డిస్కస్ చేసి చెప్పుకుంటాం. ఈరోజు వచ్చినటువంటి మా క్లాస్మేట్స్ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకున్నాం.
ఇస్తారు కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఏదో ఒక సమస్య ఫేస్ చేస్తూనే ఉంటారు. అది ఎకనామికల్గా కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు. మన చేతిలో ఉన్న పరిష్కారం ఉన్నదంటే పరిష్కరించుకోవాలి. మనకు అడ్జస్ట్ అయ్యి భరించే మెంటాలిటీ మనకు ఉంటే భరించాలి, లేదంటే దాన్ని వదిలేయాలి. అంతేగాని ఈ ఏజ్లో 50కి వచ్చినాం, ఈ ఏజ్లో పదే పదే సమస్య గురించి ఆలోచించి బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్, మన ఏజ్ ఇప్పుడు అట్లాంటిది. మన మనసు అనేది ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటే మన ఆరోగ్యం అంతా బాగుంటుంది. మన ఆరోగ్యం.
గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ పెట్టుకున్నందుకు చాలా మా అందరికీ హ్యాపీగా ఉంది. ముఖ్యంగా ఎక్కువ మోటివేట్ చేసింది ప్రసాద్ అండ్ రామస్వామి, ఆదిరెడ్డి, ప్లస్ మహేందర్, చాలామంది ఇలా మాకు మోటివేట్ చేసి ఇట్లయితే బాగుంటుంది, ఇట్లా చేసుకుందాం అని అందరు మోటివేట్ చేసి ఈ ప్రోగ్రామ్ మేము పెట్టుకోవడం జరిగింది.